నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా శిరసనంబేడు రాజుపాలెం అటవీ ప్రాంతంలో వృద్ధురాలు అనుమానాస్పదం మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆ గ్రామానికి చెందిన గిరిజనులు నిన్న రాత్రి అటవీ ప్రాంతంలో వేటకు వెళ్లిన సమయంలో మహిళ చెట్టుకు ఉరివేసుకొని ఉండడాన్ని గమనించి స్థానికులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పెళ్లకూరు పోలీసులు మృతురాలు దొమ్మరాజు సరసమ్మగా గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న ఎస్ఐ శ్రీకాంత్ పంచనామా నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేస్తున్నారు.
ఏ భూములు అంటారు దీన్ని?
మృతికి గల కారణాలు దర్యాప్తులో తేలాల్సి ఉంది.
చూసి గుర్తుపడుతున్నాను సార్. వాళ్ళ అబ్బాయి మొత్తం బాడీ పూర్తిగా డీకంపోజ్, పూర్తిగా డీకంపోజ్ సార్. సార్ పంచాయతీ సంబంధించింది సార్. ఇది ఏమంటారు దీన్ని?
ఏ గాడి తీసి గాడి కానించి ఎంత పరిస్థితి.
ఏ భూములు అంటారు దీన్ని? అడవి సీతమేడి పంచాయతీ. తీసుకెళ్ళొస్తుందని చెప్పి వాడు మనిషి గడికి కూడా చెప్పేసా, వాడు కూడా వచ్చేస్తున్నాడు.
వాడేంది శవం అంటే ఎక్కడికైనా వచ్చేస్తారు వాళ్ళు బాంబేలో.